ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము ఇప్పుడు వినాయకుడిని తీసుకురావటానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్తున్నాం ఫ్రెండ్స్ వినాయకుడిని తీసుకురావటానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. Friends బయలుదేరినామండి. ఇక మా వాళ్ళంతా బండ్లు వేసుకొని వస్తున్నారు వెనక. వెనకేమో ట్రాలీ ఉందండి. వస్తున్నారు బండ్లు వేసుకొని వెనక. అప్పు వినాయకుడిని ఈరోజే అందరు తీసుకొచ్చేటట్టున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వినాయకులు అంటే చిన్న చిన్న వినాయకులు చూడండి ఫ్రెండ్స్, వినాయకులు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి లైన్గా. ఇక్కడేనా ఫ్రెండ్స్ మా వినాయకుడి దగ్గరికి వెళ్తున్నామండి.
దగ్గరికి వచ్చి
లోపలికి వెళ్ళిన తర్వాత మా వినాయకుడిని చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకా ట్రాలీ మీద ఎక్కించుకొని తీసుకొస్తాము. చూసారా ఫ్రెండ్స్ మా వినాయకుడు ఎలా ఉన్నాడు? నచ్చాడా ఫ్రెండ్స్?
జై మోరియా.
చిన్నగా ఎక్కియండి, చిన్నగా ఎక్కియండి. మా వినాయకుడిని ఎక్కించాము చూడండి. ఇక్కడ ఉంచు, ఇక్కడ ఉంచులే అన్వేష్. ఇక్కడ సెట్ చేసుకున్న తర్వాతనే కట్టా కట్టు ఫస్ట్. కట్టండి కట్టండి కట్టండి. వాళ్ళు బండి తీయమంటున్నారు, కట్టండి.
తాడు కట్టేసాయి కొట్టు, మామూలు కట్టు, మామూలు కట్టు.
महाराज के जय, बोला गणेश महाराज के। రైట్.
జాగ్రత్త నాన్న, విగ్రహం పట్టుకోండి అయ్యా, విగ్రహం పట్టుకోండి.
ఇటు పక్క ఒకటి రండి, అటు ఒకటి ఉండండి.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో మా వినాయకులని ఎక్కించి ఇక వెళ్తున్నాము. చూడండి రోడ్డు మీద ఎన్ని వినాయకులు పెట్టుకొని ఉన్నారు చూడండి, ఎంత బాగున్నారు వినాయకులు. ఆహాహా, అసలు రోడ్డు నిండా జనమే ఫ్రెండ్స్ ఇవాళ. ఫ్రెండ్స్ అదిగోండి ఫ్రెండ్స్ మా వినాయకుడు. రండి రండి చిన్నగా ఫ్రెండ్స్, మన వినాయకుడు వస్తున్నాడు చూడండి.
అన్న నాకు పెట్టు.
ఆడున్నారు ఫోన్ చేసి రమ్మనొద్దా వాళ్ళని? కూర్చేప్పుడు కొయ్యక నిన్న నుంచి మొన్న నుంచి ఒకటే కూర్చుని
ఏ తిలకాలు దిద్దిండ్రు మా తమ్ముళ్ళు. ఏ
రమ్మని చెప్పాలా?
మామూలుగా లేరుగా అసలు.
ఇగోడు అన్వేష్. ఓ అమ్మా డాడీ చూడరా వచ్చిండ్రమ్మా.
పుట్టు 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 ఇట్లా.
ఫ్రెండ్స్, ఇక మా వినాయకుడిని తీసుకొని వచ్చామండి. అది మా సెంటరు. అక్కడి నుంచి వినాయకుడిని తీసుకొని వెళ్ళాలి. ఇంకా పిల్లలందరూ మా చుట్టుపక్కల ఉన్న ఆంటీ వాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ అక్కడికి వచ్చేసారండి. వినాయకుడు వచ్చారని చెప్పగానే అక్కడి నుంచి ఊరేగింపుతోటి మేము మండపం వరకు వినాయకుడిని తీసుకొని వెళ్తున్నామండి. చూడండి పిల్లలు ఎంత హుషారుగా డ్యాన్సులు వేస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఇక ఇంతే ఉంటుందండి. ప్రతిరోజు డ్యాన్సులు సందడి సందడిగా ఉంటుంది. అక్కడి నుంచి డ్యాన్సులు వేసుకుంటూ మా బజార్ దాకా వచ్చామండి. వినాయక చవితి పండగ అంటే ఎక్కువ ఇష్టపడేది చిన్నపిల్లలేనండి కదండి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు మంచిగా ప్రసాదాలని అవన్నీ ఇవన్నీ ఇక పూజలు డ్యాన్సులు అవి ఇవి ఉంటాయి. మా చిన్నోడైతే అండి ఈ తొమ్మిది రోజులు స్కూల్ ఎగ్గొట్టి ఏ ఏ వంక చెప్పాలా అని చూస్తూ ఉంటాడు మా బుడ్డోడు. అంతేనండి వాడు ఎప్పుడంతే. ఇక మా పెద్దోడు మా పెద్దోడు మూడు వందల అరవై ఐదు రోజులు వినాయకుడి బొమ్మ చేస్తూనే ఉంటాడు. వాడికి అదొక అలవాటు. నిజమండి బాబు. మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తే బంకమట్టి తెచ్చుకొని ఇల్లంతా పెంట పెంట చేస్తూ ఉంటాడు. అదేందో ఏమో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి. మా ఇంటి దాకా తీసుకొచ్చారండి వినాయకుడిని. ఇక మా బజార్న ఇక ఆఫ్ చేశారు. బాంబులు అవి కాలుస్తున్నారండి. మండపం కనపడుతుందండి, మండపముగా దగ్గరలోనే ఉన్నది. అక్కడ కాసేపు డాన్సులు ఎగిరారు, బాంబులు కాల్చారు, ఇక మళ్ళీ స్టార్ట్ చేశారు. ఒక చిన్న పాప అండి, సంవత్సరంన్నర పాప, మా బజారే వాళ్ళది. నాన్ స్టాప్గా ఆపకుండా డాన్స్ వేస్తూనే ఉంది. చూద్దురుండండి, మీకు చూపిస్తా నేను. డాన్స్ నిజంగా షరీఫ్
ఏ మావాడు అంతే చేస్తాడుగా, ఏ పిచ్చి పిచ్చిగా పుడతాడు చిన్నప్పుడు బాగా.
ఏమో
కానీ రాని.
ఇక్కడే ఇగో. వామ్మో, ఇక మళ్ళీ మొదలు పెట్టారు ఫ్రెండ్స్ డాన్స్. ఇంకా గుడి దగ్గరకు వచ్చినాక ఇక ఆగట్లేదు. మా బాబు చూడండి ఎట్లా డాన్స్ వేస్తున్నాడు, రెడ్ నెక్కరు. ఇక అదొకటే స్టెప్. ఇంకా పాప వచ్చిందండి, చూడండి ఎంత ముద్దుగా వేస్తున్నదో. అందరూ ఆ పాపనే చూస్తున్నారు. చూడండి ఎంత బాగా వేస్తుందో. ఆ చేతులు బుడ్డి బుడ్డి చేతులు అటు ఇటు అటు ఇటు భలే తిప్పుతా ఉంది. ఇంకా చిన్నపిల్లలు ఒక ముగ్గురు కలిసి డాన్స్ చేశారు ఫ్రెండ్స్. వాళ్ళని చూడగానే ఇంకా ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఇక యమ డాన్స్ వేసింది. ఇంకా చూడండి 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 ఎంత ముద్దుగున్నావు తల్లి. ఫ్రెండ్స్, మీ వినాయకుడిని ఎలా తీసుకొచ్చారు? మీరు కూడా ఇలా అంగరంగ వైభవంగా తీసుకొచ్చారా? ఇగో మా వినాయకుడిని అయితే ఇగో ఇలా తీసుకొస్తున్నాం. మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? చూడండి, ఇగో వినాయకుడిని తీసుకొచ్చాం ఫ్రెండ్స్.
మా సెంటర్ నుంచి మండపం వరకు పిల్లలు డాన్సులు వేసుకుంటూ సందడి సందడిగా వినాయకుడిని మండపం దాకా తీసుకొచ్చారండి. ఇప్పుడు పెద్దలు పిల్లలు అందరూ కలిసి వినాయకుడిని రెండు రోజులు పిల్లలు కష్టపడి ఆయన కోసమే తయారు చేసిన మండపంలో ఈ వినాయకుడిని పెడుతున్నారండి. చూసారుగా ఫ్రెండ్స్, మా వినాయకుడిని ఎలా ఊరేగింపుతో తీసుకొచ్చాము. మీ వినాయకుడిని ఎలా తీసుకొచ్చారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. సరేనా ఫ్రెండ్స్?
ఎంత మాట్లాడినాను ఇచ్చేసినావా? తీసుకోను ఇంకా అడము ఇచ్చే.
పెట్టేటప్పుడు మళ్ళీ జరిపి పెట్టాలి.
తొంభై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పైసలు అకౌంట్లో పడ్డాయి.
నేను మా ఇంటికి వెళ్తున్నా.
దగ్గరే పెట్టించారు.
బొమ్మ చూపినా.
ఇప్పుడే ఇక ఇంట్లోకి ఇప్పుడే వచ్చినాం ఫ్రెండ్స్. పిల్లలు ఎటు అటు వెళ్ళిపోయారు. వినాయకుడిని అయితే ఇక స్టేజీ మీదకి ఎక్కించినాం. మళ్ళీ రేపు కొద్దిగా డెకరేషన్ అదంతా ఉన్నది. ఇక్కడికి వెళ్ళి చూసుకొని అంటే కేకలు, అరుపులు, డ్యాన్సులు తొమ్మిది రోజులు అయిపోయేసరికి ఇంకెట్లా ఏముంటుందో ఏమో మరి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.